హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి శీరన్నం వండి చూపించాలని ఈ రోజు మీ ముందుకు వచ్చాను. ఇక్కడ అమ్మవారికి దండం పెట్టేసుకుని నేను ఇక్కడ ప్రసాదం అయితే తయారు చేస్తున్నాను. ఈ రోజు ఈ ప్రసాదం ఎలా చేస్తున్నాను ఏంటనేది కంప్లీట్ గా చూడండి, మీకైతే చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. చాలా సింపుల్ గా శీరన్నం అయితే వండుతున్నాను అనమాట. సింపుల్ గా అని ఎందుకు అంటున్నానంటే శీరన్నం అనగానే చాలా అంటే చాలా టైం తీసుకుంటది, అందుకోసమనే చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం నెయ్యి వేసుకుని కొద్దిగా నెయ్యి వేసి అందులోనే జీడిపప్పు అలాగే కిస్మిస్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అలాగే నేను ఇందులోకి ఇదే కుక్కర్లో నేను శీరన్నం వండాలని అనుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే నేను ఎప్పుడు కూడా ఒక గిన్నె తీసుకుని దాంట్లో శీరన్నం వండేదాన్ని అనమాట. చాలా అంటే చాలా టైం తీసుకునేది అనమాట అండి. అయితే ఇంత టేస్టీగా కూడా అయితే ఉండదు. అందుకనేసి ఇలా నేను ఒకసారి ఈ కుక్కర్లో చేసి చూసాను అనమాట. సూపర్ సక్సెస్ అయింది నాకైతేని, చాలా త్వరగా అయితే అయిపోయింది. అలానే ఈరోజు మీకు కూడా చూపిద్దాము. మీరు కూడా శీరన్నం మా సైడ్ అంటే ఆంధ్ర సైడ్ చాలా బాగా ఎక్కువ ప్రతి పూజకి కూడా శీరన్నం వండకుండా పూజ అయితే చేసుకోము కాబట్టి మీ అందరికీ ఉపయోగపడుతుంది ఈ వీడియో అనేసి చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి నేతిలోని పక్కన పెట్టేసుకున్నాము. అలాగే బియ్యము పెసరపప్పును అనమాట నానబెట్టి ఒక అరగంట ఉంచి అది శుభ్రంగా కడిగేసి ఈ మనం ఫ్రై చేసుకున్న ఆ నేతిలోని ఆ కొద్దిగా వేసేసి ఈ బియ్యము పప్పును అనమాట అండి. బియ్యం గ్లాసుడు తీసుకుంటే పప్పు అర గ్లాసుడు తీసుకున్నాను. క్వాంటిటీ నేను పెద్దగా ఏం చెప్పట్లేదు, కానీ అలా తీసుకున్నాను అనమాట అంతే. అవి మనం కొద్దిగా నేతిలోనే ఫ్రై చేసేసి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అనమాట అండి, జస్ట్ ఫ్రై చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. అలా చేసుకున్న తర్వాత నేను దీనికి కూడా లెక్కలే మనం ఈ బియ్యానికి పప్పుకి సరిపడంత వాటర్ వేసేసి కొంచెం ఎక్స్ట్రా ఉన్న పర్వాలేదు అనమాట అండి. ఎందుకంటే ఇది ఎలాగూ శీరన్నం కాబట్టి బాగా మెత్తగా అయిపోవాలి. అలాగే లైట్ వాటర్ ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. అలాగే నేను ఇందులోనే కొన్ని సగ్గుబియ్యం కూడా వేస్తున్నాను. సగ్గుబియ్యం మనం ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ వాటర్ పోసేసిన తర్వాత ఈ సగ్గుబియ్యం వేసేసి కుక్కర్ మూత పెట్టేయడమేనమాట అండి, అంతే. ఇంక ఇందులో ఏమీ అక్కర్లేదు. ఇంక మూత పెట్టేసిన తర్వాత మనం ఒక జస్ట్ ఒక 2 కానీ 1 కానీ విజిల్స్ అయితే వేయించుకోవాలి. ఈ విధంగా మనం విజిల్ పెట్టేసి 1 లేదా 2 విజిల్స్ వేయించేసామంటే ఇంక అంతేనండి, రెడీ అయిపోతుంది. మనకి చాలా ఈజీగా అయితే శీరన్నం రెడీ అవుతుంది అనమాట. ఇది మనం చేస్తూ ఉండగానే పక్కనే మనం బెల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుతాం కదా, అవి తరగడం ఇవన్నీ చేసేవాళ్ళం అనమాట. అదే పౌడర్ అంటారు కదండి, పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకునే వాళ్ళము మేము. మా చిన్నప్పుడైతే అమ్మ అలానే చేసేవారు. చాలా పెద్ద ప్రాసెస్గా ఉండేదన్నమాట. రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం బెల్లం తరుక్కుని ఒక పక్కన పెట్టి అలా చేయడం అలా చేసేవాళ్ళమే. ఇప్పుడైతే నేను మీకు చాలా ఈజీగా చెప్తున్నాను కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇక్కడ మనం ఒక 2 విజిల్స్ అయితే వేయించేసాను కదా, అంతేనండి. బెల్లం ముక్కలు నేను ఒక గిన్నెలో వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని కరగబెట్టేసాను చాలా ఈజీగాని. అంతేనమాట అండి. ఇవి మనం మూత తీసిన ఈ కుక్కర్లో బాగా ఉడికిపోయింది అనమాట అండి. చాలా అంటే చాలా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా మనం చేస్తే 2 విజిల్కే రెడీ అయిపోతుంది అనమాట. శీరన్నం చాలా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక్కడ మనం ఈ బెల్లం పాకం వేసేసాం కదా, అంటే వాటర్లోనే నేను కరగబెట్టాను అనమాట అండి. పాకం అంటే పాకం కాదు, ఇందులోనే పాలు పోసేస్తున్నాను. మనకి సగ్గు బియ్యం, బియ్యం, పప్పు అంతా కూడా చాలా బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఇంక పాలు బెల్లం మనం వేసేసుకోవచ్చు. బెల్లం ముక్కలు అయితే వేసుకోకండి, నేను చెప్పినట్టుగా ఇలా వాటర్లో ఉడకబెట్టి వేసుకున్నారంటే మనకి చాలా ఫాస్ట్గా అవుతుంది. అలాగే మాడిపోకుండా ఉంటది అనమాట. ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నది కాబట్టి మళ్ళీ మనం బెల్లం ముక్కలు వేసి దాన్ని కరగనివ్వడం ఇవన్నీ చేయడం వేస్ట్. నేనైతే వాటర్లు వేసి ఇలా మరగనిచ్చేసిన తర్వాత అది శుభ్రం కరిగిపోయింది, దాన్ని అందులో వేసేసాను శీరన్నంలోని. అంతేనమాట అండి. ఇంతలో మనం జస్ట్ ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మళ్ళీ గ్యాస్ మీద పెట్టాలి, ఆన్ చేయాలన్నమాట గ్యాసు. ఈ పాలు బెల్లం వేసాం కదా, ఒక 2 నిమిషాలు కొంచెం ఉడకనిస్తే మొత్తం రైస్కి పప్పుకి పడుతుంది అనమాట స్వీట్ అనేది. టేస్ట్ అప్పుడు చాలా బాగుంటది. అలాగే నేను ముందుగా దేవుడికి తీసుకుంటున్నాను అనమాట అండి. ఇంటిలో దేవుడికి పెట్టడానికి తీస్తున్నాను. అలాగే నేను మా శనం తల్లికి పట్టుకెళ్ళడానికి ఈ శీరన్నం రెడీ చేశాను అనమాట. ఇలా మనం రెడీ చేసిన తర్వాత ఒక్క నిమిషం గ్యాస్ మీద అయితే జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిస్తాం కదా. ఇంతలోనే ఇంకొక చిన్న పని కూడా చేయాలన్నమాట. నేను ఇందులోకి యాలక్కుల పొడి అలాగే మిరియాల పొడి ఇవంతే మనం వేసుకోవాలి కదండి. నేను ఇగో చూపిస్తున్నాను చూడండి. ఇలా తీసుకున్నాను అనమాట. కొన్ని యాలకులు అలాగే కొన్ని ఇలైచి తీసుకొని కొద్దిగా పంచదార వేసి మిక్సీ పట్టేస్తున్నాను. లేదంటే వాటిని అలానే పడితే మనకి మిక్సీ అవ్వవు అనమాట, అంటే పౌడర్ అవ్వవు. అందుకోసం అనేసి నేను ఈ విధంగా చేస్తున్నాను. మిక్సీ పట్టేసి దీంట్లో కలిపేసుకోవడమేనా అనమాట అండి. ఇలా చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్కి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఛానల్కి అసలు వ్యూస్ అనేది లేదనమాట. మీ సపోర్టు నాకు ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇచ్చి. ఇదిగోనండి పౌడర్ అయితే చేసేసాం కదా. ఇలా మనం పౌడర్ బాగా మెత్తగా చేసుకున్న తర్వాత కుక్కర్లో ఉడుకుతున్న దాంట్లో కలిపేసాము అంటే అంతేనండి, సూపర్గా రెడీ అవుతుంది. అసలు టేస్ట్ అన్నమాట అదిరిపోతుంది అనమాట అండి. ఇంకా అసలు ఇంతకు ముందు మీరు ఈ విధంగా చేసి తినకపోతే కనుక మీరు చేసి ఇలా మీరు చేసి తిన్నారు అంటే అస్సలు వదిలిపెట్టరు. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టరు అనమాట అండి. నేను కూడా అలానే అనుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నాకు చాలా ఇష్టం ఈ విధంగా చేసిన శీరన్నం, అందుకనేసి ఇదే విధంగా చేస్తూ ఉన్నాను ప్రతిసారి కూడాను. ఒకసారి మీకు కూడా చూపిస్తే మీరు ఇదే విధంగా చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్ గా రెడీ అయిపోతుంది శీరన్నం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందనేది నాకు కమెంట్ చేసి చెప్పడం అసలు మిస్ కావద్దు. చూస్తున్నారు కదా, ఇంతేనండి. ఒక 5 మినిట్స్ లో మనకి శీరన్నం రెడీ అయిపోయింది. దీన్ని నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దేవుడికి ప్రసాదంగా చాలా అంటే చాలా మంది ఇక్కడ మన ఆంధ్ర సైడ్ అయితే మాత్రం ఈ శీరన్నం ఎక్కువగా రెడీ చేస్తూ ఉంటారనమాట. అందుకనే ఈ ప్రాసెస్ చాలా హెవీ ప్రాసెస్ అయితే ఉంటుంది దీనికి. అలా కాకుండా సింపుల్ ప్రాసెస్ లో మీరు చేసుకోవాలి అనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇంతేనండి. నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, శీరన్నంలో వేసి ఒకటేసారి కలిపేయను అనమాట. మనం వేసుకుని తినేటప్పుడు కొద్ది కొద్దిగా పైన జల్లుకోవడం అలా చేస్తే బాగుంటది అనే ఉద్దేశంతో పక్కకు పెట్టాను. సగం కలిపేసిన సగం ఉంచుకుంటే మనం తినేటప్పుడు మనం అలా పైన వేసామనుకోండి చూడడానికి కూడా చాలా బాగుంటుంది గార్నిష్ లాగా. అందుకనేసి నేను ఇందులో కలపలేదన్నమాట. ఇదిగోనండి, నేను మసనం తల్లికి ప్రసాదంగా తీసుకెళ్తున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లంతో చేసిన శీరన్నం అనమాట ఇది. ఇలా మనం చేసేసుకుంటామని అనమాట అండి. చాలా అంటే చాలా ఈజీగా రెడీ అవుతుంది. ఈసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది, మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి అందరికీ.